తన రాజకీయ మనుగడకు అవసరమైతే కాళ్లు పట్టుకుంటాడు, అవసరం తీరాక గొంతు పట్టుకుంటాడని చంద్రబాబు గారికి మహా చెడ్డ పేరుంది. ఇప్పుడు అదే జరిగింది. చరిత్రలో తొలిసారి చంద్రబాబు వెనకడుగు వేశారు. విశాఖ జిల్లా స్థానిక సంస్థల కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో tdp అభ్యర్థి రంగంలోకి దిగుతారని ప్రచారం జోరుగా సాగింది. ఆ ప్రచారం వల్లే జగన్ కూడా ఎంపీటీసీ, జెడ్పీటీసీలతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ప్రతి నియోజకవర్గం నేతలకు టైం కేటాయించి మీటింగ్లు పెట్టారు. ఎక్కడా ఏ ఒక్కరూ చేజారకుండా చూసుకున్నారు. అందులోనూ బొత్స గట్టి అభ్యర్థి కావడంతో క్యాంపు రాజకీయాలకు కూడా ఆయన వెనకాడరని తేలిపోవడంతో tdp వెనకంజ వేసింది. పది ఇరవై మందిని తమ వైపు తిప్పుకోవడం ఓకే, అధికారంలో ఉన్న పార్టీలు సహజంగా చేసేది అదే. కానీ వందల మందిని tdp లోకి లాక్కుంటేనే ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంది. అది సాధ్యం కాదని తేలిపోవడంతో ఎన్నికల బరి నుంచి tdp తప్పుకుంది. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా పరిధిలో, అంటే ప్రస్తుత విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి జిల్లాల పరిధిలోని మున్సిపల్ కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, జిల్లా ప్రజా పరిషత్, మండల ప్రజా పరిషత్ సభ్యులు ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగించుకుంటారు. మొత్తం ఎనిమిది వందల నలభై ఒక ఓట్లుండగా అందులో వైసీపీ బలం ఆరు వందల పదిహేను కాగా tdp, జనసేన, బీజేపీ కూటమికి రెండు వందల పదిహేను ఓట్లున్నాయి. పదకొండు స్థానాలు ఖాళీగా ఉన్నాయి. వైసీపీ నుంచి బొత్స సత్యనారాయణతో పాటు స్వతంత్ర అభ్యర్థిగా షేక్ షఫీ ఉల్లా నామినేషన్ దాఖలు చేశారు. బుధవారం నామినేషన్ల పరిశీలన జరగనుంది. ఆగస్టు పదహారు వరకు ఉపసంహరణకు గడువుంది. ఆ ఒక్క స్వతంత్ర అభ్యర్థి నామినేషన్ విత్డ్రా చేసుకుంటే బొత్స ఎన్నిక ఏకగ్రీవమవుతుంది. లేకపోతే ఈ నెల ముప్పైన ఎన్నిక జరుగుతుంది. సెప్టెంబర్ మూడున ఓట్లు లెక్కిస్తారు.